Hi hello welcome to Rudra News. నేను సౌందర్య. microsoft హైదరాబాద్ను ఇష్టపడడానికి పదివేల కారణాలు ఉన్నాయి. టెక్ దిగ్గజం microsoft భారతదేశంలో క్రమంగా విస్తరిస్తోంది. అధునాతన ఆవిష్కరణలను నడపడం మరియు దేశంలోని విస్తారమైన ఇంజనీరింగ్ టాలెంట్ పూల్ పై దృష్టి సారించింది. సంవత్సరాలుగా కంపెనీ తన cyber security, cloud, data processing, cognitive services, internet of things, data సెంటర్లు మరియు ఏఐ వ్యాపారాలు మరియు సర్వీసెస్ ఆఫర్లను స్కేల్ చేయడానికి ప్రతిభను పెంచుతోంది. పంతొమ్మిది వందల తొంభైలో విండోస్ సృష్టికర్త దేశంలో తన మొదటి కార్యకలాపాలను ఏర్పాటు చేసింది. మూడు దశాబ్దాల తర్వాత microsoft ఇండియా అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై, గురుగ్రామ్, ఢిల్లీ, నోయిడా, కోల్కతా, ముంబై మరియు పూణేతో సహా పది నగరాల్లో ఇరవై వేల మందికి పైగా ఉద్యోగులను నియమించింది. హైదరాబాదులోనే పదివేల మంది ఉద్యోగులతో సగం మంది ఉద్యోగులు ఉన్నారు. microsoft సీఈఓ సత్య నాదెళ్ల తన విస్తరణ ప్రణాళికను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు భారత్లో పర్యటిస్తున్నారు. గత వారం ఆయన హైదరాబాద్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై ఏఐ, జనరేటివ్ ఏఐ మరియు క్లౌడ్ డెవలప్మెంట్ తో సహా రాష్ట్ర సాంకేతికత ప్రాధాన్యతలపై చర్చించారు. ఏడాది వ్యవధిలో భారత్కు రావడం ఇది వరుసగా రెండోసారి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో తన పర్యటన సందర్భంగా నాదెళ్ల ఇలా అన్నారు. భారత ఆర్థిక వ్యవస్థ ఐదు ట్రిలియన్ డాలర్లు అయితే దానిలో ఏఐ ఆధారిత భాగం బహుశా పది శాతం కావచ్చు, అంటే ఐదు వందల డాలర్ల బిలియన్లు. ఉత్పాదక ఏఐని అవలంబించడంలో గ్లోబల్ లీడర్లలో ఒకటిగా ఉన్న భారతదేశం microsoft కు కీలకమైన మార్కెట్. చాట్ జీపీటీ భారతదేశంలో రెండవ అతిపెద్ద వినియోగదారుల బేస్ ని కలిగి ఉందనే వాస్తవం నుండి ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మార్చి ముప్పైతో ముగిస్తే ఆర్థిక సంవత్సరంలో క్లౌడ్ అడాప్షన్ మరియు ఏఐలో స్థిరమైన వృద్ధి కారణంగా microsoft ఇండియా వ్యాపారం సంవత్సరానికి నికర లాభంలో ముప్పై ఎనిమిది పాయింట్ నలభై నాలుగు శాతం పెరుగుదలను నమోదు చేసింది. ఈ వారం open A I Telangana A I mission సహకారంతో ఓపెన్ ఏఐలో టెక్నికల్ స్టాఫ్ సభ్యుడు అట్టి ఎలైటి మరియు ఓపెన్ ఏఐ యొక్క మొదటి భారతీయ నియామకమైన ప్రగ్యా మిశ్రా పాల్గొనే కమ్యూనిటీ ఈవెంట్ను నిర్వహించింది. అక్కడ వారు భారతదేశంలో ఓపెన్ ఏఐ యొక్క సామర్థ్యాన్ని చర్చించారు. microsoft వలె ఓపెన్ ఏఐ భారతదేశంలో తన మొదటి కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయవచ్చునని భావిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం మరియు microsoft గత సంవత్సరం తెలంగాణ గ్లోబల్ ఏఐ సమ్మిట్ లో అడ్వాంటేజ్ తెలంగాణ చొరవను ప్రారంభిస్తూ అవగాహన ఒప్పందంపై సంతకం చేశాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడిన అడ్వాంటేజ్ ఇండియా ప్రోగ్రాం రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు మిలియన్ల మంది భారతీయులను ఏఐ నైపుణ్యాలతో సన్నద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. microsoft ఇండియా మరియు దక్షిణాసియా ప్రెసిడెంట్ పునీత్ చాందోక్ మాట్లాడుతూ, microsoft కోసం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మార్కెట్లలో భారతదేశం ఒకటే అని అన్నారు. భారతదేశంలో microsoft రీసెర్చ్, ఐడిసి, క్లౌడ్ మరియు ఏఐ వంటి అత్యుత్తమ మైక్రోసాఫ్టులను కస్టమర్లు మరియు భాగస్వామ్యులకు అందించడమే తమ లక్ష్యమని ఆయన అన్నారు. క్లౌడ్ ప్లస్ ఏఐ మరియు microsoft రీసెర్చ్ తో పాటు మా డెవలప్మెంట్ సెంటర్ అయిన ఐడిసి భారతదేశంలో భారీ ఉనికిని కలిగి ఉంది. యుఎస్ వెలుపల అతిపెద్ద వాటిలో ఒకటి. మేము మా కస్టమర్ల కోసం ఆ సామర్థ్యాలన్నింటినీ ఒక చోట చేర్చి ఒక microsoft గా నిజంగా పనిచేస్తున్నాము అని ఆయన అన్నారు. డేటా సెంటర్ విస్తరణ ఏఐ మోడళ్లకు శిక్షణ ఇవ్వటానికి మరియు ప్రపంచ వ్యాప్తంగా ఏఐ మరియు క్లౌడ్ అప్లికేషన్లను అమలు చేయడానికి ఏఐ ప్రారంభించబడిన డేటా సెంటర్లను స్థాపించడానికి రెండు వేల ఇరవై ఐదు ఎఫ్ఐలో సుమారుగా ఎనభై డాలర్ల బిలియన్ల పెట్టుబడి పెట్టాలని అంచనా వేస్తున్నట్లు microsoft ప్రపంచవ్యాప్తంగా ప్రకటించింది. భారతదేశంలో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు డేటా సెంటర్లను నిర్మించడానికి హైదరాబాద్ చాలా కాలంగా microsoft ఇష్టపడే నగరంగా ఉంది. microsoft కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఇటీవల హైదరాబాద్ సమీపంలోని మేకగూడలో ఐఎన్ఆర్ నూట ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లకు ఇరవై ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. గత సంవత్సరం కంపెనీ హైదరాబాదులో దాదాపు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతో నలభై ఎనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. టెక్ దిగ్గజం ఈ ప్లాట్లపై కొత్త డేటా సెంటర్ను అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. ముఖ్యంగా పారిశ్రామిక మరియు సాంకేతిక సంబంధిత ప్రాంతాలలో భూమి ధరలు పెరగడానికి మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో మౌలిక సదుపాయాల పెరుగుదలకు దారితీస్తుందని అనరాక్లోని ఇండస్ట్రియల్ లాజిస్టిక్ మరియు data centre executive director Devi Shankar అన్నారు. రాజధాని ఏఐఎం కి చెప్పారు. అంతేకాకుండా భారతదేశంలో డేటా సెంటర్లను నిర్మించడం అనేది దేశ సార్వభౌమ ఏఐ యొక్క మిషన్తో సమలేఖనం చేస్తుంది. డేటా గోప్యత మరియు భద్రతపై జాతీయ చట్టాలకు అనుగుణంగా ఈ సౌకర్యాలు పూర్తిగా భారత సరిహద్దుల్లోనే పనిచేస్తాయి. బెంగళూరు ప్రతిభ microsoft తన మౌలిక సదుపాయాలను విస్తరించడానికి హైదరాబాద్ను ఒక నగరంగా చూస్తుండగా, టెక్ దిగ్గజం ఇంజనీరింగ్ ప్రతిభను ఆకర్షించడానికి బెంగళూరును కేంద్రంగా చూస్తుంది. ఆఫీస్ స్థలాన్ని లీజుకు తీసుకుంది. ఇది భారతదేశంలో నిర్వహించబడే అతిపెద్ద వర్క్ స్పేస్ ఒప్పందాలలో ఒకటి.
రెండు వేల పద్దెనిమిదిలో microsoft బెంగళూరులోని తన కార్యాలయాలను ఏకీకృతం చేసింది. మూడు వేర్వేరు ప్రాంగణాల నుండి బెల్లందూర్ సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డులోని ఒకే క్యాంపస్ కు మార్చింది. ప్రెస్టీజ్ ఫేర్నిస్ గ్యాలక్సీ క్యాంపస్ లో ఉన్న కొత్త కార్యాలయం ఐదు పాయింట్ ఎనభై ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది మరియు దాదాపు ఆరు వేల మంది ఉద్యోగులకు వసతి కల్పిస్తోంది. హైదరాబాద్లో microsoft ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాని ఇండియా డెవలప్మెంట్ సెంటర్ స్థాపనతో ప్రారంభమయ్యింది మరియు అప్పటి నుండి అది విపరీతంగా పెరిగింది. అంతేకాకుండా భారతీయ భాషల్లో కంప్యూటరింగ్ ను వేగవంతం చేసేందుకు అదే సంవత్సరంలో ప్రాజెక్టు భాషను కూడా ప్రారంభించింది. నేడు హైదరాబాద్ ఐడిసి యుఎస్ వెలుపల microsoft యొక్క అతిపెద్ద are and D కేంద్రాలలో ఒకటి. ఇది యాభై నాలుగు ఎకరాలలో మూడు భవనాలు మరియు నాలుగవది హోరిజోన్లో విస్తరించి ఉంది. హైదరాబాద్ microsoft క్యాంపస్ కేవలం సాంకేతికత గురించి మాత్రమే కాకుండా స్థిరత్వం మరియు సమాజానికి సంబంధించినది. క్యాంపస్ లో మ్యూజిక్ వాటర్ ఉంది. ఇది స్థిరమైన నీటి నిర్వహణ పద్ధతులకు ఆమోదం. రెండు వేల ఇరవై ఒకటిలో కంపెనీ నోయిడాలో సరికొత్త microsoft ఐడిసిని ప్రారంభించింది. ఐడిసి తాజ్ మహల్ నుండి ప్రేరణ పొందిన వాస్తుశిల్పం, దంతపు తెల్లటి టోన్లు, మేఘాల్ శైలి తోరణాలు మరియు క్లిష్టమైన జాలి పనిని కలిగి ఉంది. భారతదేశంలో microsoft యొక్క కథనం వృద్ధి, ఆవిష్కరణ మరియు లోతైన సమాజ సంబంధాలలో ఒకటి. ఈ కథనంలో హైదరాబాద్ మరియు బెంగళూరుతో microsoft తన వ్యాపారాన్ని విస్తరించడమే కాకుండా భారతదేశ మానవ మూలధనం, సుస్థిరత మరియు డిజిటల్ మౌలిక సదుపాయాలపై పెట్టుబడి పెడుతుంది. చూశారు కదా, ఇలాంటి సరికొత్త టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.